మీ అందరికీ తెలుసు, ఈ సబ్జెక్ట్ లా ఆఫ్ అట్రాక్షన్ అనే సబ్జెక్ట్ ఉపయోగించి ఏదైనా కోరుకున్నది ఏదైనా మంచి జీవితం అయినా సరే, కావలసిన డబ్బు ఏదైనా సరే, కోరుకున్నది ఏదైనా సాధించుకోవచ్చు అని మనం ఇదివరకు చాలా వీడియోలో తెలుసుకున్నాం. ఇప్పుడు మనం ఈ విజువలైజేషన్, మెడిటేషన్ ఇంకా ఎఫర్మేషన్స్ చేసేటప్పుడు మన ఆలోచనలు ఎలా ఉండాలి అన్న విషయం మీద ఇప్పుడు నేను క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా పేరు వెంకట్. నేను ఈ money mantra law of attraction గురించి ఫోర్ ఇయర్స్ నుంచి స్టడీ చేస్తూ, ప్రాక్టీస్ చేస్తూ ఎన్నో రిజల్ట్స్ నేను తీసుకొని నేను ఇప్పుడు కోచింగ్ ఇస్తున్నాను. ఎవరికైనా సరే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ గురించి, ఇందులో ఉన్న మెలకువల గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you universe. ఇప్పుడు ఈ వీడియోలో అసలు విషయానికి వస్తే మన ఆలోచనలు ఎలాగుండాలి, మనం చేస్తున్న పనుల్లో మన ఆలోచనలు ఎలాగుండాలి, ప్రకృతి పట్ల మనం ఎలాంటి ప్రేమను కలిగి ఉండాలి, మనం చేస్తున్న ఏదైనా సరే పని సక్రమంగా పూర్తవ్వాలి, మనం పెట్టుకున్న గోల్స్ అనేవి నెరవేరాలి, మీరు అనుకున్నది సాధించాలి అని అనుకుంటే ఇప్పుడు నేను చెప్తున్న టిప్స్ పక్కా ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. అందులో ఒకటి మెడిటేషన్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఆల్రెడీ మెడిటేషన్ చేస్తూ ఉంటే మార్నింగ్ లేచిన తర్వాత కానీ నైట్ పడుకునే ముందు కానీ వెరీ గుడ్. లేకపోతే మాత్రం మీరు కంపల్సరీగా మెడిటేషన్ అనేది స్టార్ట్ చేయండి. ఒక థర్టీ మినిట్స్ మీ రోజులో ఒక థర్టీ మినిట్స్ టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఇంకా మెడిటేషన్ చేస్తున్నప్పుడు మీరు చాలా చాలా హ్యాపీ మూడ్లో ఉండాలి. నిజంగా హ్యాపీ మూడ్లో ఉండాలి అంటే మీరు కలిగి ఉన్న ప్రతి దానికి కృతజ్ఞతతో ఉండాలి, ప్రకృతితో మమేకమై ఉండాలి, మీరు తాగుతున్న నీటికి కృతజ్ఞతతో ఉండాలి. అలాగే బయటకు వెళ్ళినప్పుడు కనిపిస్తున్న ప్రతి చెట్టుకి, ప్రతి మొక్కకి కృతజ్ఞతా భావంతో ఉండాలి. ఒక మొక్కని టచ్ చేసాము లేదా అంటే ఒక చెట్టును పట్టుకొని హగ్ చేసుకున్నాము అంటే ఒక రకమైన ఫీల్ కలగాలి. అలాంటి భావనతో మీరు ఉంటే మీరు చేస్తున్న మెడిటేషన్ కానీ, ఎఫర్మేషన్ కానీ, విజువలైజేషన్ కానీ చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మీరు కలిగి ఉన్న ప్రతి దానికి కృతజ్ఞతతో ఉండాలి. ఎట్లా అంటే మీరు లక్ష రూపాయలు గోల్ పెట్టుకున్నారు అంటే బాగా బాగా పని చేయాలి అంటే ముందు మీ పర్సులో ఉన్న వంద రూపాయలకి, మీ పాకెట్లో ఉన్న వంద రూపాయలకి కూడా కృతజ్ఞతతో ఉండాలి. అలా కృతజ్ఞతా భావంతో ఉంటేనే యూనివర్స్ అనేది దానిని మీరు పెట్టుకున్న గోల్ని నెరవేర్చడానికి తన వంతు తను కృషి చేస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీరు కలిగి ఉన్న ప్రతి దానికి కృతజ్ఞతా భావంతో ఉండాలి.
ఇంకా మీరు వాటర్ తాగుతున్నప్పుడు, నీళ్లు తాగుతున్నప్పుడు, వాటర్ అనేది వెరీ వెరీ పవర్ఫుల్. వాటర్ తాగుతున్నప్పుడు ఒక కృతజ్ఞత భావంతో thank you universe, thank you water అని చెప్పుకొని తాగడం అనేది చాలా చాలా మంచిది, మంచిగా పనిచేస్తుంది.
నేను మళ్ళీ మళ్ళీ చెబుతున్నాను, మీరు హ్యాపీ మూడ్లో హ్యాపీగా మీ మనసు సంతోషంగా హ్యాపీగా ఉన్నప్పుడు చేసే ఎఫర్మేషన్సే చాలా చాలా బాగా పనిచేస్తాయి.
మీరు ఎప్పుడూ హ్యాపీగా ఉండడానికి, మీరు ఎప్పుడూ ఆనందకరంగా కనిపించడానికి మీకు ఒక టిప్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. బయట షాప్స్లో హ్యాపీ స్టిక్కర్స్ అనేవి కనిపిస్తాయి. బయట స్టేషనరీ షాప్లోని హ్యాపీ స్టిక్కర్స్ దొరుకుతాయి. అవి కొని తెచ్చుకొని మీరు రెగ్యులర్గా ఎక్కడైతే ఉంటారో, మీరు ఆఫీస్ వర్క్ చేస్తే ఆఫీస్ ల్యాప్టాప్ కానీ, లేదంటే మీ కబోర్డ్ దగ్గర కానీ ఈ స్టిక్కర్స్ అంటించడానికి ట్రై చేయండి. ఈ స్టిక్కర్స్ అంటించండి. ఇంకా చెప్తున్నాను కదా, మీ హాలులో మీరు తిరిగే ప్లేసులో ఎక్కడెక్కడైతే ఎక్కువగా మీరు చేసేస్తారో, మీరు అద్దం ముందు నించొని చూసేటప్పుడు అద్దానికి కూడా ఈ స్టిక్కర్ని అంటించండి. అంటే మీరు ఆ స్టిక్కర్స్ని చూస్తున్నప్పుడల్లా మీకు తెలియకుండానే మీకు మీ మనసులో ఒక ఆనందకరమైన భావన కలుగుతుంది, ఒక స్మైల్ వస్తుంది. నేను చెప్పిన ఈ టిప్ కనుక మీరు ఫాలో అయ్యారు అంటే మీరు ఎప్పుడు కూడా చాలా ఆనందంగా, సంతోషంగా ఒక స్మైలీ ఫేస్తో ఉంటారు. ఇలా సంతోషంగా ఆనందకరంగా ఉన్నప్పుడు చేసే ఎఫర్మేషన్స్, మెడిటేషన్, విజువలైజేషన్లో మీరు పెట్టుకున్న గోల్స్ అనేవి పర్ఫెక్ట్గా వర్కౌట్ అవుతాయి. మీరు కోరుకున్నది మీరు చాలా వేగంగా సాధించగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా money mantra, law of attraction గురించి ఎవరైనా నేర్చుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.